ఆ యొక్క పని చేయించుకునే వాళ్ళే కానీ తనే ఇన్వాల్వ్ అయ్యేసి ప్రతి పనిలో వెళ్ళి రావడం అయితేనేమి, ఇప్పుడు కర్నూలు పోయారు పోస్టల్.
కాబట్టి తాసిల్దార్ గారు గారు కూడా ఇక్కడ చేసినట్టు కూడా అక్కడే గుంటూరులో కూడా అదే అదే విధంగా చేయాలని కోరుకుంటూ, ఇంతకన్నా బాగా చేయాలని కోరుకుంటూ సెలవు.
సార్, విఆర్కి, సర్వేలకు అందరికీ ధన్యవాదాలు. నాకు ఇదే ఫస్ట్ టైం ఎలక్షన్ చూడటం. అయితే సార్ అయితే కొంచెం ఫస్ట్ కొంచెం గట్టిగా చెప్పినా కూడా తర్వాత సారే మళ్ళీ పిలిచి మళ్ళీ నవ్వుతూ చెప్పేవారు. సార్తో నాకు అది కొంచెం బాగా నచ్చేది. ఫస్ట్ కొంచెం హార్ష్గానే చెప్తారు సారు, తర్వాత మళ్ళీ.
అంటే కొంచెం అది చాలా సంతోషము. గబగబా అరుస్తాడే కానీ మనసు చాలా ఎన్నపూస కలవారి ఇంట లోపల నిదానమునెట్టా అంటే అరుస్తాడు, మళ్ళీ నిదానంగా వస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
ఎక్కువ స్ట్రెస్ అయ్యేదని సార్ ఎప్పటికప్పుడు ర్యాండమైజేషన్ మీటింగ్స్ కానీ, సార్ నేను నెల్లూరు వెళ్ళినప్పుడు ర్యాండమైజేషన్ కానీ అక్కడి నుంచి కూడా.
నెంబర్ ఇచ్చి డీటీ గారిని ఫోన్ చేస్తే డీటీ గారే ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటిగా మాట్లాడారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేడం గారితో కోఆపరేషన్ అంతా బాగానే చేసుకుంటూ వచ్చాము. అట్లాగే సీనియర్ అసిస్టెంట్ సుధీర్ కానీ మిగతా జూనియర్ అసిస్టెంట్లు ఇద్దరు కానీ నాకు ఎప్పుడు కోఆపరేటివ్గానే ఉన్నారు. అట్లాగే ఎలక్షన్ సంబంధించి అన్ని రకాలుగా అందరూ చేసుకుంటూ పోతూ రాంబాబు కూడా ఎక్కువగా సేపు ఎక్కువగా మన కావలి హెడ్ క్వార్టర్లోనే గడిపాడు. మన ల్యాప్టాప్ చేతుల మీద ఎలక్షన్ అంతా జరిగింది. అందుకు అందరి స్టాఫ్కి రాంబాబుకి ఎస్పెషల్ thanks చెప్పాలి. అట్లాగే మిగతా విఆర్ఓలు కూడా ఎప్పుడు చెప్పినా ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి వాటిల్లో ఏదైనా వర్క్ వచ్చినా కావలి రావటం కానీ నెల్లూరు రావటం కానీ ఒకరోజు అటు ఇటు అయినా సరే ఒక గంట లేట్ అయినా అందరూ వచ్చి మీ యొక్క విధులను చక్కగా నిర్వర్తిస్తే రేపొద్దున భవిష్యత్తు మీ అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.
ASO గారిని మరియు కౌశిక్ జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు ఎక్కడమ్మా? రండి. తర్వాత సార్ రండి సార్. సార్ రండి, రండి రండి. సార్ వెయ్యి వెయ్యి.